Hi, welcome back to my channel Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ హెల్తీ రెసిపీ పుదీనా రైస్. ఇది పుదీనా రైస్ మనకి లంచ్ బాక్స్లో క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా ఇప్పుడు పుదీనా అనేది పక్కకు పెడతారు కదా, అలా కాకుండా ఇలా కూడా వాళ్ళ ఎలాగో అలా లోపలికి పంపించవచ్చు అనమాట. ఫ్లేవర్డ్ రైస్. అండ్ పుదీనా తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ బ్రెయిన్ యాక్టివ్గా పనిచేయడానికి యూజ్ అవుతుంది. ఆస్తమా పేషెంట్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఈ పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. కానీ అంతకంటే ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈ పుదీనా రైస్ కోసం మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి పుదీనా, ఇక్కడ ఒక పుదీనా కట్ట, రెండు టేబుల్ స్పూన్ల నూనె, హోల్ గరం మసాలా, లవంగం, ఇలాచీ, పట్టా, సాజీరా, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, ధనియాల పొడి, ముందుగా వండి పెట్టుకున్న అన్నం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుదీనా వేసుకోవాలి. ఇలా పుదీనా వేసుకున్నాక ఇందులోకి ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నాక వెల్లుల్లి నాలుగు, పచ్చిమిర్చి స్పైసీనెస్ని బట్టి, one fourth tablespoon salt. దీన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కడాయి పెట్టేసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని హీట్ అవనివ్వాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకున్నాక పుదీనా పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా పుదీనా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి కా ఉప్పు, ధనియాల పొడి వేసేసుకోవాలి.
ఉప్పు మనం ఆల్రెడీ ఇంతకుముందు పేస్ట్ చేసేటప్పుడు వేసాం కదా, సో చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. సో వేసేసుకొని కలిపేసుకొని బాగా మగ్గనివ్వాలి పేస్ట్ని. సో లైక్ ఫైవ్ మినిట్స్ మగ్గాక ఇందులోకి రైస్ వేసేసుకోవాలి, కుక్కుడ్ రైస్. రైస్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంటే మనకి ఆ పేస్ట్ అనేది మొత్తం రైస్కి పట్టి ఒక ఫ్లేవర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. సో ఇప్పుడు పుదీనా కొత్తిమీర అంటే పిల్లలు పక్కకు పెడతారు కదా, ఇలా అయితే వాళ్ళ బొజ్జులోకి వెళ్ళిపోతుంది, హెల్తీ కూడా. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి పుదీనా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లో కూడా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ హెల్తీ రెసిపీ కూడా. సో ఫ్రెండ్స్ చూసారు కదా వెలటి రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. This is your Teju. Catch you next video.